ముల్లంగి శరీర రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. శీతాకాలంలో రోగనిరోధక శక్తి సహజంగానే తగ్గుతుంది. ఫలితంగా వివిధ ఇన్ఫెక్షన్లు పెరుగుతాయి. సులభంగా అనారోగ్యానికి గురవుతారు. ఈ సమస్యలు వివరించాలంటే శీతాకాలంలో అప్పుడప్పుడు ముల్లంగి తినాలి. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. ముల్లంగి వాసన కాస్త వెగుటుగా ఉంటుంది. ఈ కారణంగానే చాలామంది దీనిని తినడానికి ఇష్టపడరు. గ్యాస్ సమస్యలు ఉన్నవారు దీనిని తింటే ఈ సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది. ఈ కూరగాయ శీతాకాలంలో ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. అయితే దీనిని వంటల్లో వినియోగిస్తే రుచికరంగా ఉండటమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ముల్లంగి శరీర రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. శీతాకాలంలో రోగనిరోధక శక్తి సహజంగానే తగ్గుతుంది. ఫలితంగా వివిధ ఇన్ఫెక్షన్లు పెరుగుతాయి. సులభంగా అనారోగ్యానికి గురవుతారు. ఈ సమస్యను నివారించాలనుకుంటే శీతాకాలంలో అప్పుడప్పుడు ముల్లంగి తినాలి. ముల్లంగి శరీర నిర్విషీకరణకు సహాయపడుతుంది. కాబట్టి మీరు సలాడ్లో పచ్చి ముల్లంగిని తినవచ్చు. అయితే గ్యాస్ సమస్యలు ఉన్నవారు ముల్లంగిని తేలికగా ఉడకబెట్టి తినాలి. ఇది సులభంగా జీర్ణమవుతుంది. పచ్చిగా తింటే సమస్య తీవ్రమవుతుంది. ముల్లంగి శరీర నిర్విషీకరణకు సహాయపడుతుంది. కాబట్టి మీరు సలాడ్లో పచ్చి ముల్లంగిని తినొచ్చు. ముల్లంగిలో పొటాషియం ఉంటుంది. అందువల్ల ఈ కూరగాయ తినడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. గుండె ఆరోగ్యంగా ఉంటే స్ట్రోక్, గుండెపోటు ప్రమాదం తగ్గుతుంది. ముల్లంగిలో విటమిన్ సి ఉంటుంది. ఇందులో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ముల్లంగి శీతాకాలంలో సాధారణ శరీర ఉష్ణోగ్రత నిర్వహించడానికి ఇది సహాయపడుతుంది.